ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమం కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు Telam Balaraju ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలరాజు మాట్లాడుతూ ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం చాలా బాధాకరమన్నారు. అనంతరం మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ ఎంఆర్ఓకి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అన్ని మండలాల నాయకులు, గ్రామస్తులు, నాయకులు పాల్గొన్నారు.
నుంచి అశేషంగా విచ్చేసిన మరి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, వామపక్షాలు, మరి మీడియా మిత్రులు అందరికీ కూడా రెండు చేతులు జోడించి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకున్నాను. మరి ఈరోజు చాలా దుర్మార్గంగా, అన్యాయంగా మరి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని మరి ప్రైవేటీకరణ చేయడానికి కంకణం కట్టుకున్నాడు. ఇది తప్పు, దుర్మార్గం. ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు భవిష్యత్తు మరి అగమ్య గోచరంగా ఉంది. ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కూటమి ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాల్ని, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణని చేయడాన్ని మరి నిరసిస్తూ మరి పెద్ద ఎత్తున భారీ ప్రదర్శనతో ర్యాలీ ఈరోజు పోలవరం నియోజకవర్గం బుట్టాయిగూడెంలో చేపట్టమైంది. ఈ ర్యాలీలో మరి అశేషమైన మరి ప్రజానీకం, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ పార్టీతో పాటు వామపక్షాలు కూడా.
ఆగరా బాబు, ఐదు నిమిషాలు చచ్చిపోతున్నాం, ఆగు.